బంగారం ధరలు ఇవాళ హైదరాబాద్లో సంచలనం సృష్టిస్తున్నాయి. 22 క్యారెట్ బంగారం 10 గ్రాములకు ₹1,14,260, 24 క్యారెట్ బంగారం 10 గ్రాములకు ₹1,22,500, అలాగే వెండి కూడా కిలోకు ₹1,55,500 ధరలో లభిస్తోంది. ఈ ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నప్పటికీ, మన సంస్కృతిలో బంగారం, వెండి ఆభరణాలకు ఉన్న ప్రాధాన్యం మాత్రం ఎప్పటికీ తగ్గదు. మన భారతీయ సంప్రదాయంలో బంగారం అనేది కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, అదొక శుభప్రతీకం, అది ఒక పెట్టుబడి, అది ఒక మనసుకు ఆనందాన్ని ఇచ్చే విలువైన సంపద. పుట్టిన రోజు నుంచి పెళ్లిదాకా, పండుగ నుంచి ప్రతి సందర్భం బంగారం, వెండి ఆభరణాలతోనే కాంతులీనుతుంది. హైదరాబాద్ నగరంలో శ్రీ శాంభవి జువెలర్స్ అనేది విశ్వాసానికి, నాణ్యతకు, సంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తోంది. తరతరాల అనుభవం, కస్టమర్ల నమ్మకం, అద్భుతమైన నూతన డిజైన్లు, ఈ మూడు కలిసి ప్రతి కస్టమర్ మనసును గెలుచుకుంటున్నాయి. ఇక్కడ అందించే ఆభరణాలు కేవలం బంగారం, వెండి, వజ్రాలతో చేసిన అందమైన రూపకల్పనలు మాత్రమే కాకుండా జీవితం మొత్తం గుర్తుండిపోయే అమూల్యమైన బహుమతులు. 916 బిజ్ హాల్మార్క్తో ప్రతి ఆభరణం నాణ్యతకు ముద్ర వేస్తూ ప్రతి కస్టమర్కు సంతృప్తిని కలిగిస్తోంది. ఈ దసరా, దీపావళి శుభసందర్భంగా శ్రీ శాంభవి జువెలర్స్ తమ కస్టమర్ల కోసం అద్భుతమైన ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు అందిస్తున్నారు. కొత్తగా తయారైన బంగారు బుట్టలు, సంప్రదాయ కంకణాలు, ఆధునిక హారాలు, ఆకర్షణీయమైన వజ్రాల చెవిపోగులు, ఉంగరాలు అన్నీ ప్రత్యేక డిజైన్లలో మరింత అందంగా, మరింత ఆకర్షణీయంగా సిద్ధమయ్యాయి. ఈ పండుగ సీజన్కి మా దగ్గర మీరు చూసే ప్రతి ఆభరణం కొత్త వెలుగులు ప్రసరిస్తూ మీ హృదయాన్ని హత్తుకుంటుంది. మా షోరూంలోకి అడుగుపెడితే మీరు కేవలం ఆభరణాలు మాత్రమే కాదు, ఒక అనుభూతిని పొందుతారు. ప్రకాశించే లైట్లు, నూతన గాజు షోకేస్లు, ప్రతి ఆభరణంపై కేంద్రీకరించిన స్పాట్ లైట్స్, ఇవన్నీ కలిపి ఒక రాయల్టీ అనుభూతిని కలిగిస్తాయి. ప్రతి కస్టమర్ని గౌరవంగా, ఆత్మీయంగా ఆహ్వానించే మా సిబ్బంది మీరు కోరుకున్న ఆభరణం గురించి మీతో చర్చిస్తూ సరైన ఎంపిక చేయడానికి సహాయం చేస్తారు. శ్రీ శాంభవి జువెలర్స్ కేవలం ఒక షాపు కాదు, అది ఒక సంప్రదాయం. ఇక్కడ కొనుగోలు చేసిన ప్రతి ఆభరణం తరతరాలకు నిలిచే ఒక విలువైన జ్ఞాపకం. మా కస్టమర్లే మా బలం, వారి నమ్మకమే మాకు శక్తి. అందుకే ఈ దసరా, దీపావళి పండుగలలో మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మరింత ఆకర్షణీయమైన స్కీములు అందిస్తున్నాం. ఈఎంఐ ఆప్షన్లు, ఫెస్టివల్ డిస్కౌంట్లు, స్పెషల్ కస్టమర్ గిఫ్ట్లు ఇవన్నీ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఇవాల్టి బంగారం, వెండి ధరలు మారుతున్నా మా ఆఫర్లు మాత్రం కస్టమర్ల కోసం ఎప్పటికీ శ్రేష్టంగానే ఉంటాయి. ఈ పండుగ సీజన్లో మీరు కొత్త ఆభరణాలు కొనుగోలు చేస్తే అది కేవలం అలంకారం మాత్రమే కాదు, అది ఒక పెట్టుబడి, అది ఒక ఆశీర్వాదం, అది మీ కుటుంబానికి శ్రేయస్సు తీసుకొచ్చే శుభప్రదం. ఈ దసరా, దీపావళి రోజుల్లో మీ ఇంటిని వెలుగులతో నింపే దీపాల్లా, మీ జీవితాన్ని వెలుగులతో నింపే ఆభరణాల కోసం శ్రీ శాంభవి జువెలర్స్ ని తప్పక సందర్శించండి. సంప్రదాయం, నమ్మకం, నాణ్యత అన్నీ ఒకే చోట లభించే ఆభరణాల ప్రదేశం అదే శ్రీ శాంభవి జువెలర్స్ PVT limited, Hyderabad. ఆభరణాల కోసమా కొనుగోలు చేసిన ఈ సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని తాజా బంగారం, వెండి ధరల అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9848714403. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు. ఈ ప్రతీకగా నిలుస్తోంది. తరతరాల అనుభవం, కస్టమర్ల నమ్మకం, అద్భుతమైన నూతన డిజైన్లు, ఈ మూడు కలిసి ప్రతి కస్టమర్ మనసును గెలుచుకుంటున్నాయి. ఇక్కడ అందించే ఆభరణాలు కేవలం బంగారం, వెండి, వజ్రాలతో చేసిన అందమైన రూపకల్పనలు మాత్రమే కాకుండా జీవితం మొత్తం గుర్తుండిపోయే అమూల్యమైన బహుమతులు. 916 బిజ్ హాల్మార్క్తో ప్రతి ఆభరణం నాణ్యతకు ముద్ర వేస్తూ ప్రతి కస్టమర్కు సంతృప్తిని కలిగిస్తోంది. ఈ దసరా, దీపావళి శుభసందర్భంగా శ్రీ శాంభవి జువెలర్స్ తమ కస్టమర్ల కోసం అద్భుతమైన ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు అందిస్తున్నారు. కొత్తగా తయారైన బంగారు బుట్టలు, సంప్రదాయ కంకణాలు, ఆధునిక హారాలు, ఆకర్షణీయమైన వజ్రాల చెవిపోగులు, ఉంగరాలు అన్నీ ప్రత్యేక డిజైన్లలో మరింత అందంగా, మరింత ఆకర్షణీయంగా సిద్ధమయ్యాయి. ఈ పండుగ సీజన్కి మా దగ్గర మీరు చూసే ప్రతి ఆభరణం కొత్త వెలుగులు ప్రసరిస్తూ మీ హృదయాన్ని హత్తుకుంటుంది. మా షోరూంలోకి అడుగుపెడితే మీరు కేవలం ఆభరణాలు మాత్రమే కాదు, ఒక అనుభూతిని పొందుతారు. ప్రకాశించే లైట్లు, నూతన గాజు షోకేస్లు, ప్రతి ఆభరణంపై కేంద్రీకరించిన స్పాట్ లైట్స్, ఇవన్నీ కలిపి ఒక రాయల్టీ అనుభూతిని కలిగిస్తాయి. ప్రతి కస్టమర్ని గౌరవంగా, ఆత్మీయంగా ఆహ్వానించే మా సిబ్బంది మీరు కోరుకున్న ఆభరణం గురించి మీతో చర్చిస్తూ సరైన ఎంపిక చేయడానికి సహాయం చేస్తారు. శ్రీ శాంభవి జువెలర్స్ కేవలం ఒక షాపు కాదు, అది ఒక సంప్రదాయం. ఇక్కడ కొనుగోలు చేసిన ప్రతి ఆభరణం తరతరాలకు నిలిచే ఒక విలువైన జ్ఞాపకం. మా కస్టమర్లే మా బలం, వారి నమ్మకమే మాకు శక్తి. అందుకే ఈ దసరా, దీపావళి పండుగలలో మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మరింత ఆకర్షణీయమైన స్కీములు అందిస్తున్నాం. ఈఎంఐ ఆప్షన్లు, ఫెస్టివల్ డిస్కౌంట్లు, స్పెషల్ కస్టమర్ గిఫ్ట్లు, ఇవన్నీ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఇవాల్టి బంగారం, వెండి ధరలు మారుతున్నా మా ఆఫర్లు మాత్రం కస్టమర్ల కోసం ఎప్పటికీ శ్రేష్టంగానే ఉంటాయి. ఈ పండుగ సీజన్లో మీరు కొత్త ఆభరణాలు కొనుగోలు చేస్తే అది కేవలం అలంకారం మాత్రమే కాదు, అది ఒక పెట్టుబడి, అది ఒక ఆశీర్వాదం, అది మీ కుటుంబానికి శ్రేయస్సు తీసుకొచ్చే శుభప్రదం. ఈ దసరా, దీపావళి రోజుల్లో మీ ఇంటిని వెలుగులతో నింపే దీపాల్లా, మీ జీవితాన్ని వెలుగులతో నింపే ఆభరణాల కోసం శ్రీ శాంభవి జువెలర్స్ ని తప్పక సందర్శించండి. సంప్రదాయం, నమ్మకం, నాణ్యత అన్నీ ఒకే చోట లభించే ఆభరణాల ప్రదేశం అదే శ్రీ శాంభవి జువెలర్స్ PVT limited, Hyderabad. ఆభరణాల కోసమా కొనుగోలు చేసిన ఈ సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని తాజా బంగారం, వెండి ధరల అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9848714403. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు. కోసం అద్భుతమైన ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు అందిస్తున్నారు. కొత్తగా తయారైన బంగారు బుట్టలు, సంప్రదాయ కంకణాలు, ఆధునిక హారాలు, ఆకర్షణీయమైన వజ్రాల చెవిపోగులు, ఉంగరాలు అన్నీ ప్రత్యేక డిజైన్లలో మరింత అందంగా, మరింత ఆకర్షణీయంగా సిద్ధమయ్యాయి. ఈ పండుగ సీజన్కి మా దగ్గర మీరు చూసే ప్రతి ఆభరణం కొత్త వెలుగులు ప్రసరిస్తూ మీ హృదయాన్ని హత్తుకుంటుంది. మా షోరూంలోకి అడుగుపెడితే మీరు కేవలం ఆభరణాలు మాత్రమే కాదు, ఒక అనుభూతిని పొందుతారు. ప్రకాశించే లైట్లు, నూతన గాజు షోకేస్లు, ప్రతి ఆభరణంపై కేంద్రీకరించిన స్పాట్ లైట్స్, ఇవన్నీ కలిపి ఒక రాయల్టీ అనుభూతిని కలిగిస్తాయి. ప్రతి కస్టమర్ని గౌరవంగా, ఆత్మీయంగా ఆహ్వానించే మా సిబ్బంది మీరు కోరుకున్న ఆభరణం గురించి మీతో చర్చిస్తూ సరైన ఎంపిక చేయడానికి సహాయం చేస్తారు. శ్రీ శాంభవి జువెలర్స్ కేవలం ఒక షాపు కాదు, అది ఒక సంప్రదాయం. ఇక్కడ కొనుగోలు చేసిన ప్రతి ఆభరణం తరతరాలకు నిలిచే ఒక విలువైన జ్ఞాపకం. మా కస్టమర్లే మా బలం, వారి నమ్మకమే మాకు శక్తి. అందుకే ఈ దసరా, దీపావళి పండుగలలో మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మరింత ఆకర్షణీయమైన స్కీములు అందిస్తున్నాం. ఈఎంఐ ఆప్షన్లు, ఫెస్టివల్ డిస్కౌంట్లు, స్పెషల్ కస్టమర్ గిఫ్ట్లు ఇవన్నీ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఇవాల్టి బంగారం, వెండి ధరలు మారుతున్నా మా ఆఫర్లు మాత్రం కస్టమర్ల కోసం ఎప్పటికీ శ్రేష్టంగానే ఉంటాయి. ఈ పండుగ సీజన్లో మీరు కొత్త ఆభరణాలు కొనుగోలు చేస్తే అది కేవలం అలంకారం మాత్రమే కాదు, అది ఒక పెట్టుబడి, అది ఒక ఆశీర్వాదం, అది మీ కుటుంబానికి శ్రేయస్సు తీసుకొచ్చే శుభప్రదం. ఈ దసరా, దీపావళి రోజుల్లో మీ ఇంటిని వెలుగులతో నింపే దీపాల్లా, మీ జీవితాన్ని వెలుగులతో నింపే ఆభరణాల కోసం శ్రీ శాంభవి జువెలర్స్ ని తప్పక సందర్శించండి. సంప్రదాయం, నమ్మకం, నాణ్యత అన్నీ ఒకే చోట లభించే ఆభరణాల ప్రదేశం అదే శ్రీ శాంభవి జువెలర్స్ PVT limited, Hyderabad. ఆభరణాల కోసమా కొనుగోలు చేసిన ఈ సమాచారం మీకు చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని తాజా బంగారం, వెండి ధరల అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9848714403. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు.